వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. వక్రతుండ గురించి నిన్న చెప్పుకున్నాము. బ్రహ్మగారికి దర్శనమిచ్చిన ఆ గణపతి వక్రతుండ, వక్రతుండ ఆయన మహామంత్రం ఇచ్చాడని, అదేమో తర్వాత ఆయన వ్యాసుడికి చెప్పాడని, వ్యాసుడికి కూడా ఆయన దర్శనమిచ్చి అవన్నీ చేశాడని. కానీ ఈ వక్రతుండ గణపతి అని చెప్పి బ్రహ్మగారికి దర్శనమిచ్చిన ఆయన ఆయన ఉన్న సంకట స్థితిని పోగొట్టి ఆయన ఏం చేయాలో తెలిసేలా చేశాడు కనుక అది మాఘమాస కృష్ణపక్ష చతుర్థి, అంటే మాఘమాసంలో పౌర్ణమి వెళ్ళిన నాలుగో రోజు చవితి అంటాం కదా, దాన్ని ఆ వక్రతుండ గణపతిని మాఘమాసంలో చతుర్దశి నాడు బ్రహ్మగారికి దర్శనం ఇచ్చాడు కనుక ఆ రోజుని సంక సంకష్ట చతుర్థి అని మనం చేస్తూ ఉంటారే, అది చేస్తారు. అప్పటి నుంచి చేయడం మొదలెట్టి అది చేసుకున్న వాళ్ళకి అందరికీ కూడా సంకటాలు పోతాయని చెప్తూ ఉంటారు, పూజ చేస్తూ ఉంటారు. పన్నెండు పన్నెండు నెలల్లోనూ కూడా ఆ కృష్ణ చతుర్థి నాడు సంక సంకటహర చతుర్థిని ఆచరిస్తూ ఉంటాం అన్నమాట అప్పటి నుంచి. అలాగే కూడా మనకి పుస్తకంలో సంకటనాశన గణేశ స్తోత్రం అని ఒకటి ఉంటుంది, నారద ఉవాచ అని చెప్తూ ఉంటారు. అదొకసారి చదివి మీకు అర్థం చెప్తాను, ఇప్పుడు వినండి. ప్రణమ్య శిరసాదేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుష్ కామార్థ సిద్ధయే. ప్రణమ్య శిరసాదేవం అంటే నమస్కరిస్తున్నాను శిరస్సు వంచి. ఎవరికి? గౌరీపుత్రం. మనం చెప్పాం కదా మన వినాయక నాడు గౌరీదేవికి పుత్రుడుగా పుట్టాడు, ఆ వినాయకం, ఆ వినాయకుడికి నేను నమస్కరిస్తున్నాను అని చెప్తున్నారు. భక్తావాసం స్మరే నిత్యం, భక్తులందరి చేత ఎప్పుడూ స్మరింపబడుతూ ఉంటూ ఉంటాడట గణపతి. అలాంటి గణపతి దేనికోసం భక్తులందరూ ఆయన ఆశ్రయించి నిత్యం ఆయన్ని స్మరిస్తారంటే ఆయుష్, ఆయుష్ కోసం, కామార్థ సిద్ధయ్యే, వాళ్ళ కోరికలన్నీ తీర్చడం కోసం, వాళ్ళ కోరికలన్నీ తీరుస్తాడు ఆయన. అందుకని వాళ్ళ కోరికలు తీర్చమని భక్తులందరూ కూడా ఆయన్ని స్మరించుకుంటూ ఉంటారు, ఆయుష్ కోసం, కోరికలన్నీ సిద్ధించడం కోసం అని చెప్తున్నారు. ప్రణమ్య శిరసాదేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుష్కామార్థ సిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తథాష్టకం నవమం బాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం. ఇక్కడ దాకా ఇవి పన్నెండు నామాలంతే. ఒకటి ప్రథమం అంటే మొదటిది వక్రతుండం, మనం చెప్పుకుంటున్నాం కదా ఇప్పటిదాకా వక్రతుండం. రెండవది ఏకదంతం, ఏకదంతం ద్వితీయకం అంటే రెండవది ద్వి ఏకదంతం అనమాట. రెండవ ద్వితీయకం అంటే రెండవది. తృతీయం కృష్ణపింగాక్షం, మూ మూడవది ఏమో కృష్ణ కృష్ణపింగాక్షం అనే నామం మూడవది. గజవక్త్రం అంటే ఏనుగు ముఖం అనమాట, గజవక్త్రం అంటే చతుర్థకం అంటే నాలుగోది. లంబోదరం పంచమం అంటే ఐదోది. షష్టం వికటమేవచ ఆరోది వికట, వికటం అని వికట రాజా అని చదువుతాం కదా అదనమాట ఆ నామం. తర్వాత సప్తమం విఘ్నరాజంచ ఏడవది విఘ్నరాజం అనే నామం. ఎనిమిదవది ధూమ్ర ధూమ్రకేతుర్గణాధ్యక్ష అలా చదువుతాం కదా, ధూమ్ర ధూమ్రవర్ణం నామం ఎనిమిదవదని చెప్తున్నారు. నవమం బాలచంద్రంచ దశమంతు వినాయకం, తొమ్మిదవది బాలచంద్రమని, పదవది వినాయకమని, తర్వాత పదకొండవది గణపత్యం, ద్వాదశంతు గజాననం అంటే పన్నెండుది గజాననం. ఈ పన్నెండు నామాలు కనుక మనం ప్రతిరోజు చదువుకుంటూ ఉంటారట. ఎవరు? ప్రణమ్య శిరసాదేవం గౌరీపుత్రం, ఆ వినాయకుడికే ఈ పన్నెండు నామాలు. ఈ పన్నెండు నామాలు కూడా ఆ భక్తులందరూ కూడా భక్తావాసం స్మరే నిత్యం ఆయుష్ కామార్థ సిద్ధయ్యే అదనమాట. తర్వాత అక్కడి నుంచి ఫలస్థుతి చెప్తున్నారు చూడండి. ఎవరైతే ఈ పన్నెండు నామాలు చదువుతారో అని దానికి ద్వాదశైతాని నామాని శ్రీసంధ్య పఠేన్నరహ, ఏ నరుడైతే మూడు మూడు పూట్ల ప్రొద్దుట మధ్యాహ్నం సాయంత్రం కూడా ద్వాదశ ద్వాదశైతాని నామాని ఈ పన్నెండు నామాలని పఠేన్నరహ ఏ నరుడైతే చదువుకుంటూ ఉంటాడో నచ విఘ్న భయం తస్య, వాడికి ఏది విఘ్న భయం అని ఉండదు, అన్ని ఏది ఆ విఘ్నాలే జరగవు వాడికి ఏం చెప్తున్నారు. సర్వసిద్ధికరం పరం, అన్ని పనులు కూడా సిద్ధిస్తాయి, వాడి కోరికలన్నీ కూడా సిద్ధిస్తాయని చెప్తున్నారన్నమాట. విద్యార్థి లభతే విద్యాం, విద్య కోరుకునే వాడికి మంచి విద్య లభిస్తుందిట. ధనార్థి లభతే ధనం, ధనం కోరుకునే వాడికి ధనం ఇస్తాడట. పుత్రార్థి లభతే పుత్ర, పుత్రులు కావాలని కోరుకునే వాళ్ళకి పుత్రుని ఇస్తాడట. మోక్షార్థి లభతే గతిం, మోక్షం కోరుకునే వాడికి మోక్షమనే ఇవ్వగలడట. అంటే ఈ గణపతి మహాగణపతి ఏదైనా ఇవ్వగలడు అని చెప్పడం అదనమాట దీనికి అర్థం. చెప్పేత్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసై ఫలం లభేత్, కనీసం శ్రద్ధతోటి జపేత్ గణపతి స్తోత్రం. ఇప్పుడు ఏదైతే ఈ సంకటనాశన గణేశ స్తోత్రం అని చెప్పామో దీన్ని కనుక ఆరు మాసాలు షడ్భిహి మాసై అంటే ఆరు మాసాలు చక్కగా చేస్తే ఫలం దొరుకుతుంది. జపేత్ గణపతి స్తోత్రం షడ్భిః మాసైః ఫలం లభేత్ అంటే ఫలాన్ని పొందుతారు. సంవత్సరేక సిద్ధంచ లభతే నాత్ర సంశయ. సంవత్సరం శ్రద్ధగా మానకుండా చేశారనుకో ఇంకా ఆ ఫలితాన్ని ఇంకా దాంట్లో సంశయం లేని ఫలితాలన్నింటినీ పొందుతారు అని చెప్తున్నారు. అష్టానాం బ్రాహ్మణానాంచ లిఖిత్వా యః సమర్పయేత్ తస్య విద్య భవేత్ సర్వ గణేశస్య ప్రసాదతః. ఓ యనమండు యనమండుగురు బ్రాహ్మణులకి ఇది రాసి సమర్పించి ఈ శ్లోకాన్ని ఆ ఆ విద్య ఏది కావాలని కోరుకుంటారో ఆ గణేశుడి యొక్క ప్రసాదత అంటే ప్రసాదం వల్ల, అనుగ్రహ ప్రసాదం వల్ల వాళ్ళు ఆ విద్యే కాదు, ధనమే కాదు, సంపదే కాదు, అన్నిటినీ కూడా పొందగలుగుతారు అని ఈ శ్లోకానికి అర్థమండి. ఒకసారి చదువుతున్నాను చూడండి. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తానాసం స్మరే నిత్యం ఆయుష్కామార్థ సిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్టం వికటమేవ చ సప్తం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తథాష్టకం నవమం బాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యయ్యః పఠేన్నరః నచ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం పరం. విద్యార్థీ లభతే విద్యాం ధనార్థి లభతే ధనం పుత్రార్థీ లభతే పుత్ర మోక్షార్థీ లభతే గతిం. జపేత్ గణపతి స్తోత్రం షడ్భిః మాసై ఫలం లభేత్ సంవత్సరేక సిద్ధిం చ లభతే నాత్ర సంశయః. అష్టానాం బ్రాహ్మణానాం చ లిఖిత్వా యః సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వ గణేశస్య ప్రసాదతః. ఇదండి ఈ శ్లోకం చదువుకునే విధానం. ఇదే ఈయనే మనకి బ్రహ్మగారికి దర్శనమిచ్చిన ఆ సంకట హర గణపతి ఈయనే అనమాట. ఇదే ఆయన పూజ చేసుకోవడం మనకి ఇక్కడ సంకటనాశన గణేశ స్తోత్రం చదువుకోవడం వల్ల మనకి ఫలితాలు ఎలా వస్తాయో కనీసం ఒక్క సంవత్సరం చదువుకుంటే ఫలితాలకు ఏమీ అందులో సంశయం లేకుండా ఫలితాలను పొందుతారన్నాడు. కాబట్టి ఆ మహాగణపతిని మనం ఏ రకంగా ఈ రకంగా ప్రతి ఒక్కళ్ళు ప్రతిరోజు కూడా స్తోత్రం చేసుకుని ఫలితాలు పొందాలని చెప్తున్నాను. సర్వం శ్రీ గణేశార్పణమస్తు.